ఇంటికి ఎవరైనా చుట్టాలు వచ్చినప్పుడు ఏదైనా ప్రత్యేకంగా రుచికరంగా చేసి పెట్టాలి అన్నట్లయితే ఇలా మనం కాలీఫ్లవర్తో చేసి పెట్టచ్చండి. చాలా టేస్టీగా ఉంటుంది. చేయడం కూడా చాలా ఈజీ అండి. కుక్కర్లో ఈజీగా చేయొచ్చండి. ఫస్ట్ టైం వంట చేసేవాళ్ళు అలాగే బ్యాచిలర్స్ కూడా చేసుకోవచ్చండి. ఈ కర్రీ అంత బాగుంటుంది, అంత సింపుల్ ప్రాసెస్ కూడా. ఈ కాలీఫ్లవర్ని నీట్గా మనం వేడి నీళ్ళు వేసుకొని కడిగి ఉంచుకోవాలండి. నేను ముందుగానే కడిగి ఉంచేసానండి. తర్వాత స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందులో కాలీఫ్లవర్ వేసుకోవాలి. అలాగే ఆలు కూడా మనం నీట్గా పైన చెక్కు తీసేసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకొని వేసుకోవాలండి. బంగాళదుంపలు కూడా వీటిని ఆయిల్లో వేయించడం వల్ల టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. కర్రీ అన్నీ కూడా ఇలా మంచిగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. ఆ ప్యాన్లోనే కొద్దిగా ఆయిల్ వేసుకొని ఒక టేబుల్ స్పూన్ నువ్వులు వేసుకొని కాస్త దోరగా వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత ఇందులో ఒక పది వెల్లుల్లి, అలాగే కొద్దిగా అల్లం ముక్కని కట్ చేసుకొని వేసుకొని, అలాగే ఒక పెద్ద ఆనియన్ కూడా కట్ చేసుకొని వేసుకోవాలి. వీటిని కాస్త దోరగా వేయించుకోవాలండి. ఇలా వేయించుకున్న తర్వాత ఇందులో ఒక పెద్ద టమాటాని కట్ చేసుకొని వేసుకొని టమాటా కాస్త మగ్గేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. చూడండి, చక్కగా మగ్గిపోయింది. ఇప్పుడు స్టవ్ ఆపుకొని దీన్ని చల్లార పెట్టుకుందాము. బాగా చల్లగా అయిన తర్వాత మిక్సీ జార్లో వేసుకొని మెత్తటి పేస్ట్ లాగా మిక్సీ పట్టుకొని పక్కన ఉంచుకుందాము. ఇప్పుడు స్టవ్ పైన కుక్కర్ పెట్టుకోవాలండి. ఇందులో మూడు టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత కొద్దిగా సోంపు, కొద్దిగా జీలకర్ర వేసుకోవాలి. ఒక ఇలాచి, కొద్దిగా దాల్చిన చెక్క, రెండు లవంగాలు వేసుకొని ఒక చిన్న బిర్యానీ ఆకు కూడా వేసుకొని ఇప్పుడు ఇందులో మనము పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆనియన్ టమాటా వేసుకొని ఆ పేస్ట్ని ఇందులో వేసుకోవాలండి. సిమ్లోనే ఉంచుకొని చక్కగా ఆయిల్ పైకి వచ్చేంతవరకు వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులోనే మనము తగినంత పసుపు, తగినంత కారం, తగినంత ధనియా పౌడర్ వేసుకోవాలి. అలాగే ఇందులో కొద్దిగా గరం మసాలా కూడా వేసుకొని సిమ్లోనే ఉంచుకొని చక్కగా వేయించుకోవాలండి. మీడియం టు సిమ్లో ఉంచుకొని వేయించుకున్నారంటే చక్కగా వేగుతుంది. మసాలా అంతా కూడా చక్కని స్మెల్ వస్తుందండి. పచ్చి స్మెల్ అంతా పోయేసి ఇప్పుడు ఇందులో రెండు టేబుల్ స్పూన్లు పెరుగు కూడా వేసుకొని దీన్ని కూడా ఆయిల్ చక్కగా పైకి వచ్చేంతవరకు వేయించుకోవాలండి. చూడండి, చక్కగా వేగిపోయింది కదా. ఇప్పుడు ఇందులో కొద్దిగా కసూరి మేతి కూడా వేసుకోవాలండి. క్రష్ చేసుకొని వేసుకోవాలి. చూడండి, చక్కగా వేగిపోయిందండి మసాలా అంతా కూడా. ఇప్పుడు ఇందులో మనము వేయించుకున్నాం కదండి కాలీఫ్లవర్, అలాగే బంగాళాదుంపలను కూడా ఇందులో వేసేసుకోవాలి. ఇందులో తగినంత సాల్ట్ కూడా వేసుకొని ఇప్పుడు ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. ఒక రెండు నిమిషాల పాటు మసాలా అంతా కూడా చక్కగా ముక్కలకు పట్టేంత వరకు వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత తగినన్ని నీళ్లు పోసుకోవాలి. మీరు ఇడ్లీ, దోశ, చపాతీకి అయితే కాస్త వాటర్ లాగా పెట్టుకోవాలండి. అదే మీరు రైస్కి అయితే కాస్త చిక్కగా పెట్టుకోవాలండి. గ్రేవీ అనేది అప్పుడే బాగుంటుంది.
కుక్కర్ క్లోజ్ చేసుకొని జస్ట్ రెండు విజిల్స్ పెట్టుకుంటే సరిపోతుందండి. చక్కగా కుక్ అయిపోతుంది. ఎందుకంటే మనం కాలీఫ్లవర్ అలాగే బంగాళాదుంప ఫ్రై చేసుకున్నాం కాబట్టి రెండు విజిల్స్ పెట్టుకోండి సరిపోతుంది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చూడండి, చక్కగా కుక్ అయిపోయిందండి. చివర్లో మనం కొద్దిగా కొత్తిమీర వేసుకుంటే సరిపోతుంది. గ్రేవీ అనేది ఇలాగుందండి. నేనైతే చపాతీ దోశతో తీసుకుంటున్నాను కాబట్టి గ్రేవీ అనేది ఇలా పెట్టుకున్నానండి. మీరు రైస్తో అయితే ముద్దగా పెట్టుకుని టేస్ట్ చాలా బాగుంటుంది. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే తప్పకుండా లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి.